హాయ్ అండి, ఛానల్ని చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం నేను యూస్ఫుల్ అయ్యే కంటెంట్ అయితే చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో Nushanth బాబు టాయ్స్ని అయితే క్లీన్ చేసేద్దాం. ఎలా క్లీన్ చేస్తాను ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేయచ్చు మీరు. ఈ టాయ్స్ని అయితే Nushanth బాబు ఎక్కువగా నోట్లో పెట్టడానికే యూస్ చేస్తాడండి. ఆడుకోవడం కంటే నోట్లో పెట్టుకొని వాటన్నిటిని ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. అయితే ఫస్ట్ ఒక బకెట్లో వాటర్ అయితే తీసుకుంటానండి. వాటర్ తీసుకొని అందులో కొంచెం సర్ఫ్, కొంచెం డెటాలు, లైజాల్ అనేది వేస్తాను. అవి వేసిన తర్వాత ఆ టాయ్స్ అన్నిటిని ఆ బకెట్లో అయితే వేసేస్తాను. వాటన్నిటిని నీట్గా శుభ్రంగా క్లీన్ చేసి అయితే ఎండలో అయితే ఆరబెట్టేస్తాను. ఎండలో ఆరబెట్టిన తర్వాత Nushanth బాబుకి ఒక అరమర ప్రిపేర్ చేశాను నేను. అది లాంగ్ వీడియోలో మీకు వస్తుంది, అప్పుడు చూసేయండి. Nushanth బాబు ఎలా ఆడుకుంటున్నాడో చూసేద్దాం. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.